అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత, ఐదో విడత, ఆరో విడత ఇలా కాకుండా మొత్తం 13,000 కోట్ల రూపాయలు ఎప్పుడు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, మీ ఖాతాలో ఎప్పుడు జమ కాబోతుంది అనే దానికి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. నాలుగో విడతకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వీళ్ళకు ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. మీ మిత్రులలో, ఈ వీడియో చూసే వాళ్ళు మీ మిత్రులలో ఎవరైనా నాలుగో విడత 2 లక్షల రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇటు Rythu Bharosa 7,500 రూపాయల గురించి కూడా మీకు చివరిలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. కాబట్టి చాలా స్పష్టంగా నిదానంగా వీడియోని చూసి సమాచారం తెలుసుకోండి. ఇవి కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయిన 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన లబ్ధిదారుల గురించి ఒక స్పష్టత అనేది ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నవంబర్ 14వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు వరకు ప్రజా విజయోత్సవ కార్యక్రమాలను నిర్వహించబోతున్నారు. ఈ ప్రజా విజయోత్సవ కార్యక్రమాలలో మొదట ప్రారంభించబోయే పథకం 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడత లబ్ధిదారులకి సంబంధించిన నిధులు అనేవి ఉండబోతున్నాయనేది చాలా స్పష్టమైన క్లియర్ కట్ లేటెస్ట్ అప్డేట్ అయితే తెలిసింది. కాబట్టి డిసెంబర్ 9వ తారీఖు కల్లా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారుగా 2 లక్షల నుండి 4 లక్షల మధ్యలో ఉన్నట్లుగా తెలుస్తుంది. బహుశా ఈ నిధులను దాదాపుగా 5,000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నవంబర్ 14 లేదంటే 20వ తారీఖులలో విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత రెండో ప్రణాళికలో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయబోతుంది. మూడో ప్రణాళికలో 7,500 రూపాయల రైతు భరోసా పథకం ఉండబోతుంది అనే సమాచారం తెలుస్తుంది. కాబట్టి మొదటి ప్రణాళిక ఆర్థిక శాఖ ఇప్పటికే పూర్తి స్థాయి ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకుందనే సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగో విడతకు సంబంధించిన 2 లక్షల రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం ఈ నవంబర్ 14వ తారీఖు నుండి నవంబర్ 30వ తారీఖు కల్లా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం పూర్తి చేయడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. అది కనుక మిస్ అవుతే డిసెంబర్ 9 లోపు ఈ ప్రజా విజయోత్సవ కార్యక్రమాలలో నాలుగో విడతకు సంబంధించి ఈ గుడ్ న్యూస్ అప్డేట్ ఉండబోతుందని అయితే చాలా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకి సంబంధించి మనకి ఆ విజయోత్సవ కార్యక్రమాలలో ఒక స్పష్టత అయితే రానుంది. అటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రణాళికలో ఉన్నట్లుగా అయితే అప్డేట్ అయితే తెలుస్తుంది. సో గైస్, మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలిసింది అనుకుంటున్నాను. మీ తోటి వారికి కూడా ఈ సమాచారాన్ని తెలియజేసి వాళ్ళకు కూడా అప్డేట్స్ గురించి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.